హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు రెసిపీ ఎక్కువ ప్రోటీన్ ఐరన్ ఉండే రైస్ తోటి లంచ్కి వడ్డించే మన ఆంధ్ర వంటకం ఇవాళ రెసిపీ. బాగా క్లీన్ చేసిన ఒక మీడియం సైజ్ కప్పు కందిపప్పు, thotakura దగ్గర దగ్గర ఒక పది గుప్పెళ్ళు ఉంటాయి. ఇవి చక్కగా క్లీన్ చేసుకోవాలి. దీనిపైన ఇసుక ఏమైనా ఉంటే ఇలా వాటర్లోని హాఫ్ హాఫ్ మినిట్ కనుక ఉంచినట్లయితే అది కిందకు వచ్చేస్తుంది. మిగతా శుభ్రం క్లీన్ చేసిన తోటకూరని మాత్రం బాగా గుండగా తరిగేయాలి. మూడు టమాటాలను కూడా తీసుకోవాలి. చూసారు కదా, తరిగిన ఈ కుక్కర్లోని నేను తరిగిన తోటకూరను వేస్తున్నాను. అలాగే కందిపప్పు కూడా వేసుకుంటున్నాను. మూడు టమాటాలు కూడా వేసుకుంటున్నాను. ఈ టమాటాల పైన ఉండే హ్యాంగింగ్ ఉంటుంది కదా, తొడిమంటాం, దాన్ని రిమూవ్ చేసేయాలి. ఇలా రిమూవ్ చేసేస్తే బాయిల్ అయిపోయిన తర్వాత దానిపైన ఉండే పీలు ఈజీగా వచ్చేస్తుంది. దీంట్లోని ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేసుకోవాలి. నేను ఎలాంటి సాల్ట్ ఏమి వేయట్లేదు. ఇది కుక్కర్ పైన మూడు విజిల్ వచ్చేదాకా ఉంచుకోవాలి. విజిల్ వచ్చాక ఆవిరిపోయిన తర్వాత ఈ త్రీ విజిల్స్ అయిపోయాక అనమాట. ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే చక్కగా ఉడికిపోయాయి. చూసారు కదా, నేను ఇందులో ఎలాంటి పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు ఏమీ వేయలేదు. ఓన్లీ మూడు త్రీ ఇంగ్రీడియంట్స్ వేసి బాయిల్ చేశాను. ఈ టమాటా పైన పీల్ చూసారు ఎంత ఈజీగా వచ్చేస్తుందో. అందుకే హ్యాంగర్స్ ముందు కట్ చేసేసుకొని ఇలా పెట్టేసుకుంటే ఈ దీనిపైన ఉండే పీల్ చాలా త్వరగా వచ్చేస్తుంది అనమాట. దీన్ని ఇప్పుడు చక్కగా మనం క్రష్ చేసుకోవాలి మెత్తగా ఉన్న అయిపోవటాని కోసం. ఇది మనకి ఎంత టేస్ట్గా ఉంటుందంటే, ఈ టమాటాలోని మీ అందరికీ తెలుసు విటమిన్ సి ఉంటుంది. తర్వాత టమాటా వేసాక thotakura చప్పగా ఉంటుంది కనుక టమాటా వేయగానే ఒక టేస్ట్ వచ్చేస్తుంది. ఇలా కనుక మనము thotakura పప్పును చేసుకున్నట్లయితే చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు ఏంటి అందరూ భలే ఇష్టంగా తింటారు. చూడండి, దీనికి సరిపడా సాల్ట్ వేడిగా ఉండేటప్పుడే పప్పులోని ఇలా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇదే వేడిగా ఉండేటప్పుడు స్టవ్ ఆన్ చేసి బాణలి పెట్టుకొని ఇందులోని మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని అల్లం వెల్లుల్లి తురుము వేసుకోవాలి. అదేవిధంగా ఒక స్పూను మినపప్పు వేసుకుంటే ఇది మినపప్పు ఒక మంచి టేస్ట్ వస్తుంది. అంతవరకు వేపుకోవాలి మనం. దీంట్లోని ఆవాలు జీలకర్ర కూడా వేసుకోవాలి. వన్ వన్ స్పూన్ వేసుకుంటే బాగా ఎప్పుడు ఆవాలు అయితే వేగుతాయో పప్పు భలే టేస్ట్గా ఉంటుంది. ఇది తాలింపే ఇంపార్టెంట్ దీనికైతే, పప్పుకి చాలా బాగుంటుంది. ఇందులోని పసుపు హాఫ్ స్పూను, మిర్చి పౌడర్ హాఫ్ స్పూన్, రెండు ఎండుమిర్చిలు వేసుకుంటున్నాను. మీరు ఇంకా బాగా కారం కావాలంటే ఇంకో రెండు మిర్చీలు ఎక్స్ట్రా వేసుకోవచ్చు.
చూసారు కదా, ఇప్పుడు వేడిగా ఉండే పప్పుని ఇందులో వేసేసుకోవాలి. ఈ పప్పులోనే సాల్ట్ ఆల్రెడీ కలిపి ఉన్నది కదా. ఇలా వేడిగా ఉండే పప్పు వేసేటప్పుడు వచ్చే టేస్ట్ వేరబ్బా, భలే ఉంటుంది. ఈ పప్పులోని అన్నీ ఆల్మోస్ట్ వేసినట్టే. ఇప్పుడు ఆ కుక్కర్లోని కొంచెం వాటర్ వేసుకొని ఇందులో వేసుకోండి. ఎందుకంటే హాఫ్ గ్లాసు, చిన్న గ్లాసులోని సగం వాటర్ వేసుకోవాలి. కుక్కర్లోని వేసుకొని ఆ వాటర్ ఇందులో వేసేయాలి. పప్పు ఇప్పుడు చూడండి చాలా చిక్కగా ఉంది కదా. ఇదే స్టవ్ ఆఫ్ చేసేస్తే ఇంకా చిక్కగా అయిపోద్ది కనుక ఒక హాఫ్ గ్లాసు, చిన్న గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి. టేస్ట్ కూడా చూసుకోండి సాల్ట్ సరిపోయిందో లేదో అని. ఇంకా దీంట్లోనే నేను ఒక మసాలా హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఇది నేను తయారు చేసింది. ఇది జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, మిరియాలు, తర్వాత దాల్చిన చెక్క, ఇవన్నీ కలిపి నేను చేసిన పౌడర్ ఇది. ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను టేస్ట్కి అనమాట. అంతే, ఇందులో నేను ఎలాంటి పచ్చిమిర్చి ఏమీ వేయలేదు. ఇంకా అదిరిపోయింది. కర్రీ లీవ్స్ అయితే మాత్రం మీరు వేసుకోండి, నా దగ్గర మా ఇంట్లో లేవు ప్రస్తుతానికి. ఇలా కనుక మన పప్పు తోటకూర వండినట్లయితే చాలా రుచిగా ఉంటుంది. పిల్లలేంటి పెద్దలేంటి అందరూ చాలా ఇష్టంగా తింటారు. దీంట్లోని టమాటా వేసాము, ఎందుకంటే తోటకూర చప్పగా ఉంటుంది కనుక టమాటా వేయడం వల్ల ఒక టేస్ట్ వస్తుంది. వేడి వేడి అన్నంలోని లంచ్లో కానీ డిన్నర్లో కానీ పెట్టుకొని వడ్డించి తింటే భలే టేస్ట్ ఉంటుంది. దీనికి తోడుగా మన ఉప్పు ఆవకాయ ఉంటుంది కదా, మన అందరింట్లో కామన్గా ఆంధ్రప్రదేశ్లో ఉంటాయి, తింటే చాలా బాగుంటాయి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే కంపల్సరీగా ఒక లైక్ ఇవ్వండి friends. Thank you, thank you for watching.